Hi hello అందరికీ నమస్తే, అస్సలం అయికం, welcome back to our channel. So మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మా మదర్ అయితే స్టవ్ అయితే వెలిగించేశారు. ఏం చేస్తున్నావు?
చికెన్
చికెన్ అంటే ఏంది?
చికెన్ ఫ్రై చేస్తున్నా.
సో మా మదర్ అయితే చికెన్ ఫ్రై చేస్తున్నారంట ఫ్రెండ్స్. సో ఏంటి సింపుల్గా అయిపోయి చేస్తున్నావా లేకుంటే ప్రాసెస్ ఎక్కువదా?
సింపుల్గానే అయిపోద్ది, ప్రాసెస్ ఏమి ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు.
ఆహా, చికెన్ ఎంత తీసుకున్నావు?
ఒక హాఫ్ కేజీ తీసుకున్నా,
హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉంటుంది ఇది.
మంచిగా కడిగి పెట్టుకున్నా ఉప్పు పసుపు వేసి.
ఆహా,
ఇక ఈ కడాయిలో
సో స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే చూడండి ఫస్ట్ చికెన్ అయితే వేసేసుకుంటున్నారు. సో చికెన్ అయితే వేసేసుకొని కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైతే మిక్స్ చేసుకొని మనం ఆయిల్ అయితే వేసుకోవద్దు, ఇలానే ఆయిల్ వేసుకోకుండా కుక్ చేసుకోవాలి. జస్ట్ మనం సాల్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని కుక్ చేసుకోవాలి. సో చికెన్ ఫ్రై అయితే చాలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో మనం మటన్ ఫ్రై కూడా చేయొచ్చు ఇలా. నెక్స్ట్ టైం అయితే మటన్తో చేసి చూపిస్తారు మా మదర్. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నారు.
ఇందులోనే వాటర్ వచ్చేస్తుంది.
సో మనం చూడండి వాటర్ అయితే మొత్తం రావాలి. సో అలానే కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ చికెన్ అయితే కుక్ చేస్తున్నారు మా మదర్ అయితే. చూడండి వాటర్ అయితే వస్తున్నాయి. సో మనం వాటర్ వచ్చేసి ఈ వాటర్ మొత్తం డ్రై పోయి డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి చికెన్. సో దాని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసుకోవాలి. సో చికెన్ అయితే కుక్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ వాటర్ మొత్తం అయితే డ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఆయిల్ అయితే చూసి వేసుకోండి. సో మా మదర్ అయితే కొంచెం ఎక్కువ వేశారు. ఇప్పుడు ఆయిల్ వేసుకుని మనం ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లిపాయ అయితే మళ్ళీ వేసుకుంటున్నారు. ఇందాక అయితే కొంచెం వేసుకున్నారు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. చూడండి ఫ్రెండ్స్ అల్లం వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి పసుపు అయితే వేసుకున్నారు. తర్వాత కొంచెం సాల్ట్, మంచిగా మిక్స్ చేసుకుందాం. చికెన్ ఫ్రై ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం సింపుల్గా చేసుకోవచ్చు, మన ప్రాసెస్ అనేది ఎక్కువ ఉండదు. టేస్ట్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే కారం మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్, మిరియాల పౌడర్ కలుపు.
కలుపుతున్నా.
ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎమ్మీగా, టేస్టీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ అనేది చాలా లెంతీగా ఏమి ఉండదు మనకి. ఫైవ్ నుంచి టెన్ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే చూడండి, నెక్స్ట్ ఏం వేసుకుంటావు,
వేస్తున్నా పచ్చిమిర్చి ఒక మూడు చీల్చి వేసిన, కరివేపాకు, కొత్తిమీర.
ఎన్ని వేసినావు? సో చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నారు. సో ఫైనల్గా మనకి అయిపోయినప్పుడు వేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఈ కొత్తిమీర, కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి అయితే లాస్ట్ ఫైనల్గా వేసుకొని ఒక టూ మినిట్స్ దమ్ లాగా కుక్ చేసుకోవాలి, అంతే. సో చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే అయిపోయినట్టు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా మనం మటన్ ఫ్రై కూడా చేయొచ్చు. సో మా మదర్ అయితే ఇంకోసారి మటన్తో ఇలా ఫ్రై చేసి చూపిస్తారు. చికెన్ ఫ్రై అయితే చేసేసాము. సో వీడియో మొత్తం చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.